అందరికీ రాయండి నా ముందు మజాకా టీం ఉందండి మేమంతా శివరాత్రికి మీ అందరి ముందుకి థియేటర్స్లో రాబోతున్నాం కాబట్టి మజాకా సినిమా ఈ శివరాత్రికి మీరు అందరూ థియేటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఈరోజు జస్ట్ సరదాగా ఆ సినిమా గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాం ఉన్నదాకా ఈ ఎమోషనల్ సినిమాలు యాక్షన్ మూవీసు ఈ ఇలాంటివన్నీ చేశారు మళ్ళీ మొత్తానికి మనకు కావాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి వచ్చారు ఎలా ఉందన్నా మొత్తం నేను యాక్చువల్లీ నిజం చెప్పాలంటే గత మూడేళ్ళు నాలుగేళ్ళుగా బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా ఫిజికలీ మెంటలీ డ్యామేజింగ్ సినిమాలు అంటే సెట్కి వెళ్తే పొగ మట్టి నిప్పు ఒంటి మీద రక్తం రోజు ఏడడం ఆడడం ఓకల్ కార్డులు దెబ్బతినిసి అన్నీ ఉన్నాయి ఏంటి మైకిల్ భైరవకోన రాయన్ క్యాప్టెన్ మిల్లర్ అన్నీ లాగే ఏవన్ ఎక్స్ప్రెస్ అన్నీ లాగే ఉన్నాయి అప్పుడు నాకు లోపల కూడా ఏమనిపించింది అంటే బైరవకోనప్పుడు ఎక్కువ థియేటర్కి లేడీస్ వచ్చారు అండ్ నాకు చాలా ఇంట్రెస్ట్రీకి ర్యాండమ్గా ఏంటో ఇద్దరు ముగ్గురు లేడీస్ అనింది సినిమా నచ్చిందండి నేను ఒకసారి అడిగితే ఒకరి దగ్గర సినిమా ఎలా ఉంటే ఏంటమ్మా నీ సినిమా మేము అన్నారు నాకు అంతకన్నా పెద్ద సన్ ఏదో అనిపిస్తుంది కదా సరే పాపం అందరూ ఎప్పుడు చూసినా కూడా వెంకటాంధ్ర ఎక్స్ప్రెస్ లాంటి ఒక సినిమా అన్నారు నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద ఏంటి బయట ఒక నూరికి వెళ్ళాడు మైకి చంపేస్తాను వెళ్తున్నానేమో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ చేయాలనుకున్నా నేను అనుకున్న టైంకి ఏ కుదించినట్టు దేవుడు కుదిరినట్టు కరెక్ట్గా మళ్ళీ ప్రసన్న త్రినాథ్ గారు వచ్చారు ఐ వాస్ లైక్ ఓకే ఇంతకన్నా పర్ఫెక్ట్గా ఇంకెక్కడ కుదురుద్ది అనుకుని యూజువలీ నేను ఎప్పుడు నా సినిమా సెట్ చేసుకుంటా దానికోసం పోరాడే డైరెక్టర్ పట్టుకుని కథ పట్టుకుని అన్ని చేస్తా దీనికి అది ఏం చేయాలి ఇది నాకుగా వచ్చింది సినిమా ఓకే కథ బాగుంది కానీ ప్రసన్న కుమార్ బెజవాడన్న మన త్రినాథరావు గారి కాంబినేషన్ మీరు ఎప్పుడో చెయ్యాలి అది ఇంత లేట్ అయింది అని అయింది కదా అంటే అది ఎందుకు మిస్ అయిందని అసలు ఎందుకు మిస్ అయినా ఇండస్ట్రీ లెక్కలు ఉంటాయి కదా లెక్కలు పాలిటిక్స్ రెండు సినిమాలు కూడా మంచి హిట్ మంచి హిట్ నాకు అది సెంటిమెంట్ ఎప్పుడు ప్రశ్న ఏ కథ రాసినా ఫస్ట్ నాకే చెప్తాను ఓకేనా నేను బాగా నదిరిపోయింది అన్నాక దాని తర్వాత ఇంకా సో ఈ సినిమా కంటే అందుకే నా ఫస్ట్ నాకు చెప్పక ఈ కథ నాకు ఫస్ట్ చెప్పలా అందుకే సినిమా సెట్ అయింది సినిమా సెట్ అయింది సో అలా దాని కారణాలు రెండు అఫ్ కోర్స్ ఆ టైంలో ఆ సినిమాలు జరుగుని కెరీర్ కరియర్ గ్రాఫ్ వేరేలా ఉండేది బట్ దట్ అపార్ట్ ఐ స్టిల్ థింక్ బెస్ట్ జరిగింది కదా కొంచెం లేట్ అయినా సో మనం మనం కరెక్ట్గా మన పని మనం చేసామంటే మనకి యూనివర్సిటీ కుదుస్తుంది మీరన్నా మీరు చెప్పనన్నా బేసిక్గా కామెడీ జోనర్లో వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్న వాళ్ళు మన అనిల్ రావు కూడా అన్న రీసెంట్గా వరుసగా ఏ సినిమా తీసినా బ్లాక్ బస్టర్ అలాగే మీరు త్రినాథరావు గారు కాంబినేషన్ మీ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా నెక్స్ట్ లెవెల్ అంతే థియేటర్కి వెళ్ళినోడికి ఆ టికెట్కి న్యాయం జరిగింది వాడు ఫుల్ ఎంటర్‌టైన్ అయి బయటకు వస్తాడు ఈ సినిమా మళ్ళీ ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా దానికంటే నేను టెంప్లేట్ గా చాలా సార్లు చెప్తుంది ఇప్పటివరకు మేము మా అన్ని సినిమాల్లో కామెడీ ఉంది బట్ ఫర్ ద ఫస్ట్ టైం కామెడీ సినిమా జీస అవుట్ అండ్ ఔట్ ఎంటర్‌టైన్మెంట్ మా దాంట్లో ఒక టీజర్ చూస్తే ఆల్మోస్ట్ రైడ్ అయిపోతారు సో ప్రాపర్ ఔట్ అండ్ అవుట్ ఎంటర్‌టైనర్ ఇది మా వైపు నుంచి వస్తుంది శివరాత్రికి టు ది కోర్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను

నా ప్రసన్న డైలాగ్ ప్రసన్నది అది సమంత తమన్నాన రకుల రజిన అని రెండు ఆప్షన్లు ఇచ్చాడు నాతో పని చేసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా ఇంకా బెటర్ ఆప్షన్ తెలియని వాళ్ళ మీద జోక్ అయ్యడం దేనికి తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళ మీద బెటర్ కదా అనేది పాయింట్ తెలిసిన వాళ్ళ కన్నా కూడా ఇట్స్ మై రేఫ్ జస్ట్ సెయింగ్ ఇట్స్ అ ట్రిబ్యూట్ కదా అంతే కదా మై కో నా బెస్ట్ ఫిలిమ్స్ వీళ్ళతోనే ఉన్నాయి నేను ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు కాంబినేషన్ కాదు ఇది ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు రావు రమేష్ గారి కాంబినేషన్ అని కూడా అంటే ఎందుకంటే వాళ్ళు చేసిన సినిమాలు ఎక్కువ పర్సెంట్ మీరు అన్ని సినిమాలు మ్యాక్సిమం చేశారు మీరు ఈ సినిమా వాటికి ఎలా ఎలా ఉండబోతుంది ఈ సినిమా వాటికని కాదు మా ఇన్నేళ్ల కెరీర్ లో ఒక బెస్ట్ రోల్ సందీప్ కృష్ణ గారు మేము చేసిన సీన్స్ కానీ కొడుకు తండ్రి నాకు తెలిసి ఇంత లిబరల్ తండ్రి చేసి ఉంటారు కదా లేదు కొంతవరకు ఎవరు చేసి ఎవడో చేసుకుంటారు సినిమా ఇండస్ట్రీలో తగ్గి ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ లాగా తనకు ఒక ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుందో అంత ఈక్వల్ గా ఉండే ఒక ఇప్పుడు జనరల్ గా చెప్పొచ్చు నేను ఈయన గానికే బయటకు వెళ్ళి సైడ్ కొట్టి తీసుకొస్తా కొట్టే అన్నది వీడియో అనుకోండి బయటికి పాత్ర ఇన్నేళ్ళ నుంచి నేను చెప్పాను సినిమాలు ఇప్పుడు నేను ఏం సో అదే చెప్తున్నాను వాళ్ళ కాంబినేషన్ కదా నేను ఎంతవరకు చూసిన దానిలో ఎంత డ్యామ్ టూ లిబరల్ క్యారెక్టర్ అంటే ఈ ముట్టుకోను ఒక బూత్ డైలాగ్ రాయ బూత్ అని అమ్మగానే ఒక చిన్న డబుల్ మీనింగ్ డైలాగ్ కూడా మీ సైడ్ అంతేనా సార్ అసలు ఏ సినిమాకి రాయలేదు ఇప్పటివరకు ఏ సినిమాలో రాయలే ఇందులో అసలు ఆశ్చర్యపోతారు అసలు టచ్ ఏమో కానీ ఐ ఇంటెన్స్ కావాలి థియేటర్లో ఊతుంటుంది వాళ్ళ నేను చెప్తూ ఉంటారు కదా అక్షరాలు కాదు చప్పట్లు రాస్తాను చంద్రు మన ప్రతి గారి లో ఉండాలి కూడా చాలా కొత్తగా సినిమా కూల్ గా హాయిగా కొడుకు ఆయన అంటే బేసిక్ గా బాయ్స్ కి ముందు ఎక్కువ కొంతమందికి కాఫీలు టీలు తాగి అలవాటు ఎక్కువ ఉండదండి ఎప్పుడైతే మన్మధుడు సినిమాలో తాగితే కదా తెలిసేది నచ్చుతుందో లేదో అని ఇవి అందరూ చూసారా ఆ తర్వాత స్టార్ట్ అయింది నిజంగా ఈ కాఫీ టీలో అలవాటు చేసుకుని నేను అయితే అలాగే చేసుకోండి ఎప్పుడు మన మదుడు ఆ కాఫీ తర్వాత కాఫీ తీసుకున్నా అంటే నేను టీవీలో చూసాను నేను అప్పుడు థియేటర్ ఏం చూడలేదు టీవీలో చూసిన తర్వాత అసీ నాకు అంతకుముందు కాఫీ టీ నిజంగానే అలవాటు లేదు కాఫీ టీ తాగకూడదు ఒకసారి మా ఆడియం కోసం ఆ డైలాగ్ గుర్తు చేద్దాం తాగితేనే కదా తెలిస్తే నేను ఆ నాకు నచ్చదు అవకాశం ఓకే ఓకే మా మీరు చెప్పండి మీకు ఎలా అనిపించింది మన ప్రసన్న కుమార్ బెజవాడ గారి రైటింగ్ తరుణాధర్ అవ్వ గారి డైరెక్షన్ ఈ టోటల్ ఎంటర్‌టైన్మెంట్ మూవీ మీకు ఎలా అనిపిస్తుంది మన్మథుడు సారీ టు ఇంట్రప్ట్ మీరు ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు చూసారంటే ఆయన నోట్ నుంచి పదాలు అడిగే ప్రతి క్షణంలో బాడీ యాక్టింగ్ కూడా చేస్తున్నాడు ఈయన రైటింగ్ డైరెక్షన్ అనే మాట అర్థం లేదు ఎందుకంటే ఇప్పుడు ఆవిడ చెప్పిన డైలాగ్ మనం ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలేమో అని డౌట్ వచ్చింది How is it working with Prasanna oh, Kumar oh. and Trinada yeah. I mean, The whole experience was magical. Yeah. Um, Prasanna Garu uh, narrated the story to me, and I just fell in love with the script. I thought it was so funny, and I laughed so much during the narration. And Trinada Garu has been so sweet to work with really patient, understanding, very funny, but also very focused. You know, I think people think he's this really funny person, which he is. ట్రాన్స్లేట్ చేయడం కాదు చెప్పిన ఆన్సర్ కూడా

చాలా రోజుల తర్వాత వర్క్ కూడా అవన్నీ నాకు అంచు గారిలో ఈ సినిమాలో తప్పకుండా చాలా నచ్చిన విషయం వర్క్ ఎత్తి పరంగా సూపర్ బాగా ఎంత మన్మధులు హీరోయిన్ వెనకాల నేను పడి వెళ్తే అది ఆడియన్ ఎగ్జైట్మెంట్ ఈ పడుతున్నాడు ఈ థాట్ మీరు ఫస్ట్ రావు రమేష్ గారికి చెప్పగానే ఆయన రియాక్షన్ వింటాను ఫస్ట్ కథ చెప్పేటప్పుడు సార్ ఇది మీరు మీరు పలానా మన మన్మధుడు సినిమాలో హీరోయిన్ చాలా క్వశ్చన్ సంగతి పక్కన పెడితే అసలు ఇది జరిగే పనేనా డ్రీమ్ బాగుంది ఇది అవుతుందా వర్కౌట్ అవుతుందా పైగా మేము అనుకున్న గారి కాంబినేషన్ కాంబినేషన్ గారికి అన్ని లెక్కలు మారిపోతుంది ఎలా వర్కౌట్ అవుద్ది ఏంటి అనుకున్నాం బట్ కోరికలో నిజాయితీ ఉంది వర్కౌట్ అయింది బేసిక్లీ ఒక కథ కుదిరింది ఒక టీమ్ కుదిరింది ఇప్పుడు దీనికి దీనికి ఒక ఖర్చు కావాలి ఆ ఖర్చు కుదిరింది హీరో కావాలి నేను చూసిన విధానం నాకేంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ మళ్ళీ రమేష్ గారు అంటారు బయట ఎక్స్ప్లెయిన్ చేయండి అంతే పెద్ద ఇదేం కాదండి జనరలీ పీపుల్స్ కొంచెం ది మైట్ ఫీల్ కాన్షియస్ అంత స్క్రీన్ టైం పక్కన ఇంకోరికి ఇవ్వడం ఇప్పుడు పాటల్లో ఉంటారు నాతో రావు రమేష్ గారు ఆయన మించి ఇంకో హీరో సినిమాలో ఆయన సరదాకి ఇది అంటున్నారు తప్ప మేము మన స్టేజ్ లో కూడా అన్న సార్ ఇంకో హీరో సార్ సినిమాలో మీకు హీరోయిన్ ఉంది మీకు పాట ఉంది ఓకేనా సో దానికి ఎక్కడో ఐ ఫెల్ ఐ ఫీల్ ఐ వెరీ లక్కీ బికాస్ రావు రమేష్ గారు లాంటి ఆర్టిస్ట్ ఉండడం వల్ల కాబట్టి మేము అంత కాంబినేషన్ లో టైమింగ్ అలా చేసుకోగలిగాం మీకు సినిమాలో కొన్ని కొన్ని మూమెంట్స్ మేజర్ బ్లాస్ట్ అవుతాయి ఆయన నిజంగా ఎక్స్ట్రీమ్ ఎఫర్ట్ పెట్టారు నేను ఫస్ట్ షెడ్యూల్ అయితే ఆయన ఎపిసోడ్ ఎక్కువ తీసేవారు సో డే నైట్లు చేశారు అండ్ ఆయనే కాదు మొత్తం టీమ్ నిజంగా నేను ఇంటర్వ్యూ కాబట్టి చెప్పాల్సింది ఇందాక అడిగారు కదా ఈ సినిమా కంఫర్టబుల్ చేసుకుందాం అనుకున్నా బట్ అలా జరగలని డే కొట్టాము ఫస్ట్ డే నుంచి కంఫర్ట్ దానికైనా ఒక ఎఫర్ట్ అవసరం ఉంటుంది కదా చేయడం ఒకటి బట్ రమేష్ గారు వచ్చి డబుల్ కాల్షీట్ లో నైట్ ఎఫెక్ట్ లో వైజాగ్ రోడ్ లో నాతో పాటు స్టెప్ వేసుకుంటూ డాన్స్ చేయాలి ఒక ఎనర్జీ అంటూ మెయింటైన్ చేయడం అని ఉంటుంది కదా రమేష్ గారు ఒకవేళ ఆయన ఏ మాత్రం సీనియర్టీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి నేను ఈ టైం పైన చేయను ఇలా చేయను అన్నానంటే ఈ ప్రాసెస్ మారిపోయింది అవును సో ఆయన నిజంగానే ఈస్ బీన్ వెరీ పర్సనల్ గా ఒక యాక్టర్ గా కూడా సార్ ఈ సినిమాలో మనం చేసిన అన్ని కూడా మీ టైమింగ్ చూసారంటే మనం ఎక్కడ రిహర్స్ చేసుకోవాలా టైం స్పెండ్ చేయాలా మనం అసలు ఒక మానిటర్ ఆడుకునే వాళ్ళు టేక్ చేసేసే వాళ్ళం టైమింగ్ బీట్లో అండి ఇది అది చాలా టఫ్ సార్ అది ఐ ఇలాంటి సినిమాలు చాలా వరకు ఎన్ని ఇతను అన్ని ఒక సింగులో ఉంటాయి అవును ఇప్పుడు నా సింగును ఏం చేయాలి మీ స్వింగ్ మీరు చేయాలి కానీ ఇద్దరు ఇంకోటినేషన్ చేయాలి అది ఆర్ఆర్ఆర్ స్టెప్ కలిసి చేసినట్టు అది అది నేను చాలా సప్రైజ్ చేయండి సార్ అండర్స్టైలింగ్ వెళ్ళిపోయింది ఇస్ వెరీ సో కరెక్ట్ మేజర్గా అండ్ నేను జెనూరిన్ మీకు ఈ అవకాశం వచ్చింది చెప్పేది మీరు కాబట్టి ఎలా చెప్పాలి ఇది నేను చెప్పారు ప్రసాదంలాగా వచ్చింది రోల్ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ కదా అందుకే మీరు ఇందాక సందీప్ గారు చెప్పినట్టు డే అండ్ నైట్ చేసిన స్ట్రెస్ కొంతవరకే తీసుకోవడం అంటే చేసే వర్క్ లో ఎంటర్టైన్మెంట్ ఉంది మీకు అది కామెడీ చేయడం వల్ల మనకి అది మీకు ఉండదు ఇదే సీరియస్ టఫ్ చేశారు అనుకోండి అంతసేపు చాలా స్ట్రెస్ పడుతుంది అండి నేను అందులోని ఇంకో లాస్ట్ ట్వంటీ ఫైవ్ లో ఉన్నాం కదా ఈ డెకేడ్ మొత్తం నేను చేసిన సీరియస్ సినిమా ఇప్పుడు దాకా లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాలు నాకు షర్మింగ్ లోపల ఏమనిపించింది అంటే మన ఫస్ట్ సినిమా రెండు వేల పది ఇప్పుడు రెండు వేల ఇరవై వస్తుంది ఈ జనరేషన్ నేను కామెడీ చేయగలను కూడా తెలియాలి కదా అనుకున్న పాయింట్ లో నేను ఎత్తుకుంది సార్ చాలా చెప్పారంటే నాకు తెలుసు ఒక వన్ వీక్ బ్యాక్ ఇంక వన్ టూ డేస్ చేస్తే సినిమా అయిపోద్ది అన్నప్పుడు ఆయన ఇంట్లో కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయిందా ఆ క్యారెక్టర్ ఆ రోజు మూమెంట్ అనిపించింది డబ్బింగ్ చేయాలని ఇంకొన్ని రోజులు షూటింగ్ ఉంటే బాగుండు కానీ ప్రొడ్యూసర్లు కొడతార మాట మరి ఫీల్ అయ్యి ఆ మూమెంట్ షేర్ చేసుకోవాలని చేశా ఆయన అన్ని పది రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు ఫుల్ లెంత్ ఇది మన సినిమా ఫీలింగ్ వచ్చే సినిమాలు క్యారెక్టర్ మిస్ అయినందుకు మిస్ అయినందుకు ఏది అంటే అంశు అంశు గారిని కూడా మిస్ అవుతున్నట్టు కొంచెం బాధ అనిపించిందా కాదండి అంత బాధ అనిపించి అలా ముట్టి సార్ మీరు సిగ్గుపడ్డా సార్ మీరు సిగ్గుపడ్డా సార్ Yes, the question, lady. Uh, yeah. <laughs> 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 I yeah, like, are you missing? Uh, because I said uh, yeah, yeah, this movie is getting over. Huh? Yeah. I said I feel a little emotional. He said, you, because you're missing, uh, yeah. <laughs> so you only ask these kind of but questions. It's true. Always. I'm feeling a little bit sad. Uh, also. Yeah, because it's a, like an end of an era. This happens with every film. You must be used yeah, to it. Yeah. But for me, after 20 years, I'm coming back. This is the only film I'm working on. So, so it's fun. like,

అని ఒక్కొక్కరిగా నేను కదిరిగిందే ఒక్క నిమిషం అందరం వాపుతా అంటే నేను ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్ళాను వ్యాన్ ఎంటర్ ప్రసన్న బాబు డైరెక్టర్ గారు ఉన్నారు కూర్చున్నా ఈ వ్యాన్ సగం సగం ఉంటుంది కదా ఇంటర్వ్యూ సైడ్ నుంచి వెళ్తూనే ఉంది వాయిస్ నేను అన్షువా అన్న అంటే జో చెప్పుండాల్సింది అన్నా కాసేపు డోర్ నాకేంది ఓపెన్ ది డోర్ గాయస్ ఏమైనా కామెంట్స్ అయ్యా హలో అని నేను డోర్ కీస్ లేవు అని ఆవిడ దిగి వచ్చేసారు లోపలికి తను నిఖిల్ వచ్చారు ఇద్దరు వచ్చి కూర్చున్నారు నిఖిల్ అంటే నిఖిల్ చేసి తను వచ్చి కూర్చున్నాడు మళ్ళీ నిఖిల్ అనుకుంటారు కనుక ఓకే నాడే ఆర్డర్ రే నేనే ఎప్పుడు ఉన్నాను అని వచ్చారు వచ్చి కూర్చున్నారు మళ్ళీ ఆవిడ వెళ్తుంది ఇలా చూసి నాకు అప్పటికే నైట్ మూడు గంటల వరకు వాయించేది ముందు రోజు నైట్ నాకు తలనొప్పి పెట్టేస్తే ఇటు తిరుగుతున్నాను నాకు ఫ్యాంటాస్టిక్ ఐడియా ఉంది ఈ ప్రశ్నకి మీరు అందరూ సమాధానం చెప్పాలి బట్ వన్ మినిట్ సైలెంట్ చెప్పండి సైలెంట్ అనే పదం కూడా అన్నాను నేను దగ్గర నుంచి అరేబియా సముద్రం దాకెళ్ళి అక్కడి నుంచి హాకీ బ్యాట్ ఎలా తయారు చేస్తారు ఆ వుడ్ ఎక్కడ దొరుకుద్ది అలాంటి వుడ్ ఇంకే దేశంలో ఉంది అని తెలుతది ఒక బైక్ రం జనరల్ నాలెడ్జ్ సెషన్ వి టాకింగ్ హౌ యు హావ్ ఎక్స్‌పోజర్ టువర్డ్స్ ది వెరైటీ ఆఫ్ గురించి మాట్లాడుకుందాం సాంగ్ లో మీరు డ్యాన్స్ వేస్తున్నారు ఓకే మీరు ఎర్ర కోటేస్తున్నారు కానీ మీరు ఏసిని ఆయన కూడా వేస్తున్నారు మీకు తెలుసు సార్ పుష్ప 2 లో కిసిక్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అందులో మీరు చేసిన ఒక మూమెంట్ అక్కడ అసలు నెక్స్ట్ డే తీయించారు సాంగ్ ఐదు రోజులు అయిపోయక తీయ అన్నారండి మళ్ళీ పెట్ట తీశారు బిట్టు ఆ కేక్ తినిపించే బిట్టు కోసం అది తెలుస అనేది డైరెక్ట్ అదే ఇప్పుడు ఏదో సాంగ్ చేశాండి అది ఏదో మా క్యారెక్టర్ వేసినట్టు అర్థం అయిపోయా అది ఎంజాయ్ చేస్తారు కానీ ఇందులో ప్రొఫెషనల్ డాన్సర్ లాగా చేశారు ఆయనకి హంప్లీట్ హంబుల్నెస్ ఓకే అతి వినియోగం అంటారు కదా అప్పుడు అది అమ్మో నాకు రాదండి సార్ ఊరుకోండి సార్ మీరు అన్నట్టుంటుంది చెప్పి బతికేము సడన్ గా డాన్స్ చేయమంటున్నారు అది ఎలా ఉంటుంది అంటే వాళ్ళు మెచ్చుకుంటున్నారు ఎందుకంటే పర్ఫెక్షన్ కోసం కాదట క్యారెక్టర్ డాన్స్ చేస్తున్నట్టు ఉందట అదే వాళ్ళకి బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు సార్ అదే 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 మీరు డైలాగ్ చెప్పడం మీరు బతికారు అన్నారు బట్ మీ డాన్స్ ఎంజాయ్ చేసి చేశారు అది ఎంజాయ్ కనిపిస్తుంది అది ఎంజాయ్ చేసి ఆ చేసే వర్క్ మాత్రం ఎంజాయ్ చేస్తారు అది బాబు కష్టంలో చేస్తే ఆడియన్ ఎంజాయ్ చేశారు

అది బాబు గారు త్రివిక్రమ్ గారు అది బాగుంది అని అంటే బిట్టే అన్న నేను ఆ రోజు చెప్పారు మీకు ఫుల్ సాంగ్ చేయిస్తాను పిక్చర్ లో అయిపోయింది నాకు అయిపోయింది రెండు సాంగ్స్ చేశారు ఈ సినిమా నుంచి కొంచెం బయటకు వచ్చి ఆడదాం ఏం లేదు ఓన్లీ చిరంజీవి గారి సాంగ్స్ మీరు ఒక సాంగ్ పాడండి చిరంజీవి గారిది ఆ లాస్ట్ చరంతో చిరంజీవి గారి సాంగ్ పాడాలి మీరు కూడా ఎక్కడ ఆగిపోతుందో చూద్దాం సరదాగా ఒక్క రౌండ్ చేద్దాం అంతే ఎక్కువ టప్పు టపోరి కన్యాకుమారి టప్పు టూరి నాటస్కుటమారి కొంత వీటి దొంగ మోగించు వైభవంగా సన్నాయుడోలు సమ్మేళంగా చెప్పడం కాదు ఫుల్ చెప్పండి

ఇప్పుడు మీకు ఒక్కరికే చిరంజీవి గారి సాంగ్ రా పడే గుండెలు ఏముంటు కళ్ళు తెలుస్తుంది పెదవులు ఏ మౌనం తెలుస్తుంది ఈజీస్ ఇంగ్లీష్ కదా మీకు ఒక లాంగ్వేజ్ అది చూపిస్తానండి అప్పుడే చూసేది వేరే లాంగ్వేజ్ లో ఉంటది లాంగ్వేజ్ అని మీరు మన లాంగ్వేజ్ లో మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో చెప్పడం పదం ఏంటి అనేది ఓకేనా ఫస్ట్ చూసేసారు ఫస్ట్ మీకే కనపడుతుంది శివరాత్రి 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 అంతే

నేను చూసింది కొంచెం ముందే చూశారు కాబట్టి ఆ చూశారు ఆ మరి టెన్షన్ గా సార్ మాదే కొంచెం ఫిబ్రవరి ఏ లాంగ్వేజ్ అర్థం కావట్లేదు అది ఇది అంబర్ చెప్పినా ఓకే చెప్పేసారా ఆ ఫస్ట్ కొంచెం కష్టంగా ఉంటది ఇప్పుడు మన మజాకా సినిమా ఏంటి ఆడియన్స్ కి ఇంట్రెస్ట్ కామెడీని దాటి థియేటర్ లో నాలుగు వందల మంది కలిసి నవ్వుతే మనకు ఆనందం ఉంటుంది కదా ఆ ఆనందాన్ని ఈ సినిమా అందిస్తుంది తిరునాథరావు గారి తరఫున కూడా మీరే మాట్లాడుతూ విషయం చెప్పండి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి అంటే నాకు తెలిసి లాస్ట్ ఫైవ్ సిక్స్ లో థియేటర్లో ఇంత నవ్వుకున్న సినిమా లేదేమో అనే అంత ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో ఉందని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను అక్కడ ఆ పోర్షన్ బాగుంది ఈ పోర్షన్ బాగుంది ఇలా ఉంటున్నాయి వాళ్ళ రివ్యూస్ అని బట్ స్టార్ట్ టు ఎండ్ వచ్చిన దగ్గర నుంచి టైమర్ ఆన్ చేస్తే సినిమా ఎండ్ అయ్యేంత వరకు కంటిన్యూస్ లాఫ్స్ లాఫ్టర్స్ ఉండే సినిమా ఇదే అవుతుంది నాకు తెలిసి శివరాత్రికి మీరు చెప్పాలి ఇప్పుడు ఆడియన్స్ ఇద్దరు చెప్పిన ఏంటంటే నవ్వు ఉంటుంది ఎవ్రీ సీను కానీ దానికి ఒక కారణం ఈ నవ్వు అంతటికి ఒక అద్భుతమైన పాయింట్ ఫ్యామిలీ అందరిని అలా లాక్ చేయడానికి ఆ నవ్వుకు ఒక కారణం ఉండాలి తినే నవ్వుకుంటే కాదుగా అది చాలా గొప్ప పాయింట్ మా ఇద్దరు తండ్రి కొడుకుల మ్యాటరు వీళ్ళందరికీ కారణం అందులో ఇమోషన్ ఉంటుంది ఆ ఇమోషన్ ఎక్కడ టచ్ చేయాలో టచ్ వెళ్ళిపోద్ది నవ్వు మా నవ్వనే కాదు ఎవ్రీ సీను నాకు అనిపించింది డబ్బింగ్ ఆపుకోలేరేమో నవ్వు ఆపుకోనేలాగా ఉండదు అంటే నవ్వుతూ ఉంటారు అది కరెక్ట్గా ఉంటుంది అది వెళ్ళిపోయినా కూడా సీన్స్ మళ్ళీ మళ్ళీ రిపీటేషన్ లో చూసేలాంటి సీన్స్ మన ఏ విషయం అయితే నవ్వేమో అదే విషయం మీద ఏడిస్తే ఆ సినిమా చాలా గొప్ప సినిమా అవుతది అనుషరు ఆఫ్టర్ ఏ గ్యాప్ అనుషయ్ ఇస్ బ్యాక్ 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 గ్రిన్ఛ్నోగ్యాప్స్ నౌ బై ది grace ఆఫ్ సో కాన్ఫిడెంట్ అబౌట్ దిస్ ఫిల్మ్ దట్ ఇట్స్ బrought మీ ఫ్రమ్ ది ଅదర్ సైడ్ ఆఫ్ ది వరల్డ్ బ్యాక్ టు ఇండియా సో It's, it, you know, I, I'm very confident. I really, really believe this film will be loved by so many people. The families can come and watch the movie together. Children, elderly, friends, all your bachelor friends. Everybody will enjoy this film. And um, I, I, I'm very sure people will watch it not just once, a few times. <laughs> అమ్మాయి వాళ్ళ సినిమా చెప్పిస్తున్నాను బాగా అనిపించింది నాకు నీతో మాట్లాడాలనిపించింది నాకు అనే ల మదర్ తో కూర్చొని మాట్లాడంట రోజు నైట్ వాళ్ళ డబ్బింగ్ ఇంజనీర్ ఏడి ఇడ తో ఓవి మోషన్స్ ఫేవరెట్ సీన్ మీ ఇంజనీర్ యా సినిమాలో నాకు ఫేవరెట్ సీన్ మీది ఋతు దిస్ ఏ సీనో ఏంటో చెప్పేదు అదే పటేల్ సూపర్ అది నాకు సినిమాలోనే మోస్ట్ పెర్ఫార్మెన్సెస్ కూడా టాప్ నాట్ సార్ మన సింగిల్ షాట్ అది ఇద్దరు టైమింగ్ టీజర్ లో కూడా వచ్చింది అనుకుంటా సార్ నెచ్చనేసుకుని నాకు పెట్టేదో టీజర్ దానికోసం వెయిటింగ్ నేను థియేటర్ లో రెస్పాన్స్ ప్రేమ విజృంభణ థియేటర్ లో ఇస్ గార్డియన్స్ అసలు మజాకా సినిమా మీరు ఫస్ట్ స్టార్ట్ నుంచి లాస్ట్ షార్ట్ వరకు ఆ బేభత్సంగా ఎంజాయ్ చేస్తారు ముఖ్యంగా సందీప్ కిషన్ గారు రావు రమేష్ గారి కాంబినేషన్ వాళ్ళిద్దరూ ఫస్ట్ టైం ఇంత లీడ్ తీసుకొని ఫుల్ అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్ చేయడం అలాగే ప్రసన్న కుమార్ బెజవాడ అన్న కానీ నక్కిన తరనాథరావు కానీ ఇద్దరు కాంబినేషన్ మీ అందరికీ తెలుసు ఈసారి ఆ కాంబినేషన్ ఆ ఎంటర్టైన్మెంట్లో వాళ్ళు చేసే ప్యూర్ అంటే ఇంకా ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు ఈ సినిమాలో వచ్చే ఎంటర్టైన్మెంట్ ఒక ఎత్తు మీరు నాకు తెలిసి ఆ తర్వాత ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి ఎగ్జామ్స్ ఆ తర్వాత ఐపీఎల్ ఇవన్నీ ఉంటాయి ఆ రెండిటికి ముందు మీరు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటే ఈ శివరాత్రి రోజు ఫ్యామిలీ అందరితో కలిసి మా మజాకా సినిమాకి వెళ్ళండి డెఫినెట్గా మీరు పెట్టే టికెట్కి పర్ఫెక్ట్ న్యాయం జరిగింది థ్యాంక్ సో మచ్